చెప్పమ్మా, ఏంటి?
బాలామృతం కూడా మరి 2 నెలలు దించలేదు నాకు.
2 నెలలు అంటే ఏ
2 నెలలు మాకు ఇంజేరి, తల్లాబు, గిన్నెగారు, కోన్రు, జమదగ్ని, దుద్దిపల్లి ఈ ఊర్లో దించలేదు. మరి మిగతా ఊర్లు దించేశారు అన్నారు మరి.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య ఆధ్వర్యంలో వివిధ గ్రామాల్లో ఈ మధ్య పర్యటిస్తా ఉన్నాం. ఆ పర్యటనలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మేము పర్యటించినటువంటి పరిస్థితి ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో ముఖ్యంగా మేము పాడేరు మండలం సప్పిపుట్టు గ్రామంలో రావడం జరిగింది. సప్పిపుట్టు గ్రామంకి సంబంధించినటువంటి అంగన్వాడీ సెంటర్లో ఈ నెలకు సంబంధించి పప్పులు, నూనె రానటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పెదబయలు మండలం ఇంజేరి ప్రాంతంలో గత 2 నెలలుగా బాలామృతం రానటువంటి పరిస్థితి ఉంది. ఒక నెలకు సంబంధించి ఆ నూనెలు, పప్పులు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కోడిగుడ్లు గత నెల రోజులుగా కోడిగుడ్లు, పౌష్టికాహారం అందించే పిల్లలకు గుడ్లు అందించినటువంటి పరిస్థితి ఉంది. దీనిపై పూర్తిగా ICDS అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే దృష్టి సారించి ఆ నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ICDS అధికారుల మీద, అదేవిధంగా గుడ్లు సప్లై చేయనటువంటి ఈ అంగన్వాడీ సరుకులు సప్లై చేయవలసినటువంటి అధికారులపై, ఆ టెండర్లపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.